చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కో రామారే సందమామ.
ఇది ఎప్పుడు పెట్టారు? జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
ఏయ్.
తమ్నేల్ చూసిండు కదా, తమ్నేల్లో ఉన్న విషయం మాట్లాడుకుందాం కొంచెంసేపు ఉన్నాక. కాకపోతే దానికన్నా ముందు సబ్స్క్రైబర్లు నూట ఇరవై మంది నూట ముప్పై మంది ఉన్నారు. అందరికి హాయ్. హాయ్ చెప్పినాక ఇంకోటి చెప్పాలి, మీరు యూట్యూబ్లో వీడియోలు చూస్తున్నారు కానీ లైక్లు కామెంట్లు చేస్తలేరు ఎవరు.
Back back side.
లైక్లు కామెంట్లు చేయండి అబ్బా, లైక్లు కామెంట్లు చేస్తేనే నా వీడియో అనేది ఇంకొంతమందికి పోతుంది.
ఆ ఒక్కటి అడకు.
దానివల్ల నాకు ఎంతో కొంత యూజ్ ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో యూజ్ ఉండొచ్చు, పక్కా యూజ్ అయితే ఉంటుంది. కాబట్టి అందుకే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లో ఏదో ఒకటి పెట్టండి. ఏదో వాడిని అడిగితే కామెంట్ పెట్టలే అంటే కామెంట్ నాకు పెట్టనీకే రాదని అంటాడు. వాడు చదువుకుంటున్నాడా ఏం చేస్తున్నాడో తెలియదు వాడు, ఇంకా చదువుకునేటోడే. అట్లా ఉన్నారు పిల్లలు. అట్లాంటి పిల్లలు జమ అవుతారు మీ ఇంట్లో. ఉండలే, దాని సంగతి నాకు అవసరం లేదు, అది మీకు పర్సనల్. ఈరోజు టాపిక్ ఏంది అని అంటే, యూట్యూబ్లో డబ్బులు వస్తాయి చాలామంది తెలియదు. సబ్స్క్రైబర్ల ఎట్లా సంపాయాలా, ఎట్లా వస్తాయి, ఏం కదా అనేది తెలియదు. యూట్యూబ్లో చాలామంది వీడియోలు చూస్తుంటారు కానీ ఎందుకు చేస్తాం, ఎవడు చేస్తాం ఏమో తెలియదు. చెప్తా వినండి. యూట్యూబ్లో డబ్బులు సంపాయాలంటే ఫస్ట్ ఛానల్ క్రియేట్ చేయాలి. ఛానల్ క్రియేట్ చేయాలంటే యూట్యూబ్కి పోయి పక్కన ప్లస్ ఉంటుంది, లాస్ట్లో మన ప్రొఫైల్ వస్తే ప్లస్ అది ఉంటుంది. అది ఓపెన్ చేస్తే క్రియేట్ ఏ ఛానల్ అని ఉంటుంది, దాన్ని ఒత్తాలి. ఒత్తినాక మీ జీమెయిల్ని కనెక్ట్ చేసుకోమంటుంది. కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకున్నప్పుడే మీకు ఛానల్, మీ పేరు మీద ఛానల్ క్రియేట్. ఛానల్ అంటే మళ్ళీ మా టీవీటీ ఛానల్ అనుకున్నాం, అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది మహానుభావులు. అట్లా కాదు, మీ పేరు పెట్టి ఒక ఛానల్, దాన్నే ఛానల్ అంటారు. అది క్రియేట్ అయిపోతుంది. ఆ ఛానల్ క్రియేట్ అయిన మరుక్షణం నుంచి మీకు టార్గెట్ మొదలవుతుంది. ఏంది ఆ టార్గెట్ అని అంటే,
कैसा लगा मेरा मजाक?
థౌజండ్ సబ్స్క్రైబర్సు ఇంకా four thousand watch hours complete అయిపోవాలి. ఎప్పుడు వరకు? మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయే వరకు. మీరు ఛానల్ క్రియేట్ చేసిన దగ్గర నుంచి మూడు వందల అరవై ఐదు రోజుల వరకు మీరు చేస్తున్న వీడియోలకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఇంకా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అంటే నాలుగు వేల గంటలు ప్రేక్షకులు చూసిన సమయం అయిపోవాలి. మీరు వీడియోలు చేయడం స్టార్ట్ చేస్తారు ఛానల్ క్రియేట్ చేసినాక, దానిలో thousand subscribers four thousand watch hours complete అయిపోవాలి. కంప్లీట్ అయిపోయినాక నుంచి మీకు డబ్బులు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఆ డబ్బులు రావడం అనే దాన్ని మానిటైజేషన్ అంటారు. సిల్వర్ బటన్ వచ్చిందని కొన్నిసార్లు చూస్తుంటారు, యూట్యూబ్లో చెప్తుంటారు సిల్వర్ బటన్ వచ్చింది నాకు అది ఇదని. అది మానిటైజ్ అయిపోయినాక ఆ సిల్వర్ బటన్ అనేది వస్తుంది. అప్పటి నుంచి మీకు డబ్బులు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ థౌజండ్ సబ్స్క్రైబర్సు, ఈ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఏ ఎట్లా తెలుస్తుంది, ఏడ కనిపిస్తుంది అని అంటే, ఒకటి వైటీ స్టూడియో అని ఉంటుంది. ఆ వైటీ స్టూడియో యాప్ ఎక్కించుకోవాలి. ఆ యాప్ ఎక్కించుకుంటే సేమ్ దీంట్లో జీమెయిల్ కొట్టినట్టే దానిలో కూడా జీమెయిల్, మీ సేమ్ జీమెయిల్ ఇచ్చేస్తే మీకు మీ డాటా అనేది దానిలో కనిపిస్తుంది. మీ వీడియోస్ దాంట్లో ఎవరెవరు చూస్తున్నారు, ఎవరెవరు చూస్తున్నారు దాని డీటెయిల్స్ ఏం కనిపించవు, కానీ దాంట్లో ఎంత రీచ్ వస్తుంది, దానికి ఎంత పోతుంది, ఎన్ని కామెంట్లు వస్తున్నాయని దాంట్లో చూసుకోవచ్చు.
దానిలో కనిపిస్తుంది మీకు సబ్స్క్రైబర్స్, మీ వాచ్ అవర్ టైం అనేది దానిలో కనిపిస్తుంది, దానిలో చూసుకోవచ్చు. ఇంకా కంటెంట్ విషయానికి వస్తే ఓన్ కంటెంట్గా ఉండాలి. మీరు వేరే వాళ్ళ వీడియోలు, ఇంటర్నెట్లో ఉండే వీడియోలు అంటే ఇంటర్నెట్లో అంటే ఇన్స్టాగ్రామ్లో ఉండే వీడియోలు, ఇంతకుముందుకు యూట్యూబ్లో పెట్టిన వీడియోలు తెచ్చి అప్లోడ్ చేస్తే దానికి మానిటైజేషన్ అనేది రాదు, దానికి పెద్దగా ఫ్యూచర్లో డబ్బులు కూడా ఏం రావు. అటువంటివి అయితే ఏం పెట్టుకోకండి. ఓన్ ఓన్గా ఇట్లా ఏమైనా మాట్లాడినటివి కానీ, కుకింగ్ చేస్తుంటారు ఏమైనా వంట వండేటివి కానీ, పని చేసేటప్పుడు పని చేసినవి మీరు ఊరికే చేసి పెట్టినా చాలు వస్తాయి. నా సబ్స్క్రైబర్లో ఒక ఇద్దరు ముగ్గురు అడిగిండ్రు ఎట్లా వస్తుంది ఏం కదా అని అడిగితే చెప్పిన వాళ్ళకు ఇటువంటిది ఒక వీడియో చేయొచ్చు కదా అని అంటే నేను సర్లే చేసి పెడతా అని చెప్పేసి పెట్టిన. నా సబ్స్క్రైబర్లు ఇంకా ఎవరైనా చూస్తుంటే మీలో ఎవరైనా పెట్టుకోవాలని ఓపిక ఉంటే పెట్టుకోండి, పెట్టి చేయండి. ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో సోషల్ మీడియా ద్వారా డబ్బులు సంపాదించవచ్చు, నాకైతే హోప్ ఉంది. అందుకే నేను ఛానల్ పెట్టిన, ఎడిటింగ్ వీడియోలు చేస్తున్నా, మంచిగా మీమ్ నాలెడ్జ్ కొంతవరకు ఉంది నాకు, ఎక్కువ ఏం లేదు, ఎడిటింగ్ నాలెడ్జ్ కొంచెం ఉంది, దాన్ని బట్టి చేస్తున్నా. కానీ మీరు మాత్రం లైకులు కొడతలేరు, కామెంట్లు పెడతలేరు, ఓపికతో సున్ని కూడా ఓపికతో చూస్తలేరు, అంత బిజీ అన్నమాట మీరు. అట్లా బిజీ పర్సన్స్కి ఏం చెప్పలేక నేను సర్లే ఇంకా వాళ్ళు చాలా వందల పనుల మీద ఉంటారని నేను కూడా వద్దనుకున్నా. నేనంటే ఖాళీగా ఉన్నా, చాలామంది మా చిన్న చిన్న పిల్లలు నాకంటే బిజీ ఉన్నారు, అట్లా ఉన్నారు. పర్సనల్ అది. ఇంకా అంతే ఈరోజు వీడియో అయితే అంతే. ఇంకేముంది, సర్లే ఇంకా నెక్స్ట్ మాట్లాడుకుందాం ఇంకేమైనా ఉంటే. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నన్ను, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కంటెంట్ ఇస్తా. ఏదన్నా చెప్పేది ఉంటే మంచి ఎంటర్టైన్మెంట్తోనే చెప్తా, నా క్యారెక్టర్ ఇదేం కాదు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం ఇట్లా చెప్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, సబ్స్క్రైబ్ లైక్ కామెంట్ చేయండి, నాకు కొంచెం యూజ్ ఉంటుంది ఫ్యూచర్లో. ఎవరన్నా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి, డౌట్లు కామెంట్లో చెప్తా, లేదంటే దానికి దానికి ఒక వీడియో చేయమంటే వీడియో చేసి మరీ పెడతా. Okay, thank you.
Cheating करता है तू, चीटिंग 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 करता है।